పిచ్చి ముదిరి ప్రాణాల మీదకి తేవడం అంటే ఇదే. నిజానికి ఒక క్రీడా వేదిక ఆనందోత్సాహాలతోటి జరగాలి, ఆ సంబరాలు కూడా ఆనందాన్ని నింపే విధంగా ఉండాలి. నిన్న బెంగళూరులో chinnaswamy stadium ఆ పరిసరాల్లో చోటు చేసుకున్నటువంటి సంఘటన, పదుల సంఖ్యలో మరణించడము, చాలామంది దాదాపు 100కు పైగా గాయపడడం, ఇవన్నీ సంఘటనలు ఐపీఎల్లో చోటు చేసుకున్నటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి ఆ సంబరాలని వేడుకను విషాదంగా మార్చినటువంటి ఘట్టం. నిజానికి ఐపీఎల్ వచ్చిన తర్వాత చూస్తే కనుక క్రీడా స్ఫూర్తి కానీ, లేదంటే దేశం యొక్క గర్వం ఆత్మాభిమానానికి సంబంధించి కానీ ఏమీ దానికి ఐపీఎల్ క్లెయిమ్ చేసుకునేటటువంటి పరిస్థితి లేదు. అది ఒక వేలం వెర్రిగా ఉండాల్సినటువంటి ఆటగా ఉండాల్సిందని వేలం పాటగా మార్చేసినటువంటి చరిత్ర ఐపీఎల్కి కనిపిస్తుంది. ఆ ఆట ద్వారా ఏదో కోటీశ్వర్లు కావాలి, ఒక పిచ్చి తరహాలో దానిని పూర్తి స్థాయి వాణిజ్యపరమైనటువంటి అంశంగా, క్రీడ అంటే దేశంలో ప్రజల్లో ఒక శారీరక దారుఢ్యానికి, లేదంటే ఇతర దేశాలతో ఆడినప్పుడు దేశం యొక్క ప్రతిష్టకి ఒక ప్రమాణంగా ప్రతీకగా నిలవాల్సినటువంటి క్రీడని ఒక బజారు స్థాయికి, నిజానికి పూర్తి స్థాయి వ్యాపార సంస్కృతికి నిదర్శనంగా, వాణిజ్య వస్తువుగా, ఆటగాళ్ల వేలం పాటగా మార్చేసినటువంటి దుస్థితి మనకి ఈ ఐపీఎల్లో కనిపిస్తుంది. ఐపీఎల్కి నాంది పలికినటువంటి వ్యక్తే రకరకాలైనటువంటి ఆరోపణలతోటి దేశం నుంచే పారిపోయి విదేశాల్లో తలదాచుకున్నటువంటి పరిస్థితి. అంటే అంతటి దుష్ట సంస్కృతికి, దుర్వ్యసనాలకి, అదే రకంగా వ్యాపారానికి దారితీసినటువంటి పరిస్థితి ఐపీఎల్లో ఉంది. అందువల్ల దేశానికి ఏదో గర్వకారణమైనటువంటి ఆ స్థాయి లేదు ఐపీఎల్కి, లేదంటే భారతీయుల యొక్క క్రీడా స్ఫూర్తిని చాటి చెప్పినటువంటి ఉదంతం కానీ చరిత్ర కానీ లేదు. యువతలో మాత్రం ఒక పిచ్చి వేలం వెర్రి ఉన్మాదానికి దారితీసేటటువంటి ప్రతిష్టగా, ప్రతీకగా మిగిలిపోతుంది ఐపీఎల్. అందువల్ల ఇప్పుడు ఎవరో 18 ఏళ్ల తర్వాత విజయం సాధించారు, విజయం సాధించిన వెంటనే వాళ్ళకి సన్మానం, వాళ్ళు వస్తున్నారు కనుక లక్షల మంది గుమ్మికూడి వాళ్ళకి స్వాగతం పలకడం, ఈ ప్రక్రియను ప్రభుత్వాలు సైతము తమ రాజకీయానికి తమ ఏమన్నా ఉపయోగపడుతుందేమో, తాము ఘనంగా సత్కరిస్తున్నాం కనుక, నిజానికి ఆ వేలంపాటలో పాల్గొన్నటువంటి క్రీడాకారులు రకరకాల రూపాల్లో ఆటలాడడము, దాని మీద వాళ్ళు విజయం సాధించడము, ఇదేమి నిజానికి ఏ రాష్ట్రానికి కానీ లేదంటే దేశానికి కానీ ప్రతిష్టనిచ్చేటటువంటి అంశం కాదు, క్రీడా స్ఫూర్తిని పెంపొందించేటటువంటి అంశం కాదు. అయినా కూడా రాజకీయ పార్టీలు ఏం చేస్తూ ఉంటాయంటే, రాజకీయంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు దీంట్లో తమకు కొంత ఆ వేలం వెర్రి పిచ్చిలో ఉండేటటువంటి క్రీడాభిమానులు ముసుగులో ఉండేటటువంటి ఉన్మాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క అడ్వాంటేజ్ను కూడా తాము పొలిటికల్ అడ్వాంటేజ్గా మలుచుకోవాలనేటటువంటి అంశంతో వాళ్ళకి సన్మానాలని, వాళ్ళకి ర్యాలీలని ఏర్పాటు చేయడానికి అనుమతులు ఇవ్వడం. ఇప్పుడు నిజానికి ఈ క్రీడ ద్వారా ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఎవరున్నారో వాళ్ళకు వచ్చినటువంటి ఆ ప్రతిష్ట కానీ, లేదంటే వాళ్ళకి క్రీడాభిమానులు వచ్చినటువంటి ఆ ఉత్సాహం కానీ, ఇంతమంది చనిపోవడంతో ఒక్కసారిగా నీరు గారిపోయారు. ఈ ప్రాణాలకు ఎవరు అంటే నిజానికి ఈ చనిపోయిన వాళ్ళలో భవిష్యత్తు, ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు ఉండేటటువంటి యువతరం ఉన్నారు. అంతటి వాళ్ళని అసలు ఒక భద్రత, సమర్థమైనటువంటి భద్రతను కానీ, పటిష్టమైనటువంటి బందోబస్తును కానీ ఏర్పాటు చేయలేనటువంటి బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఈ వేడుకలకు అనుమతి ఇవ్వడము, తామే భాగస్వాములుగా ఉంటూ వాళ్ళని ఆహ్వానించడము, సత్కారాలు చేయడము, ఇవన్నీ ఖచ్చితంగా ప్రభుత్వాల వైపే వేలెత్తి చూపక తప్పనటువంటి పరిస్థితి. ఇది కేవలము ఒక క్రీడకు మాత్రమే పరిమితం అవటం లేదు. మతపరమైనటువంటి వేడుకల్లో కానీ, ఆధ్యాత్మికమైనటువంటి అంశాల్లో కానీ ఇటీవల కాలంలో మనం చూస్తుంటే వరుస సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అంటే ఆ వేడుకలు అంటే దైవ దర్శనాలు, నిజానికి తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ఒక పెద్ద ప్రతిష్టాత్మకమైన సంస్థ, హిందూ ధార్మిక సంస్థ, అక్కడ దేవుడి దర్శనం చేసుకోవడానికి వచ్చి టిక్కెట్ల కోసం కొట్టుకుని చచ్చిపోతున్నారంటే భక్తుల్లో నిజానికి భారతీయ ధర్మంలో ఉండేటటువంటిది ప్రతి వస్తువుని, ప్రతి రాయిని, రప్పని, ప్రకృతిని కూడా దైవంగా భావించేటటువంటి ధర్మం భారతీయతలో కనిపిస్తుంది. అందువల్ల ఒక రోజుకు కానీ, ఒక వస్తువుకు కానీ, ఒక ప్రతీకకు కానీ సమానమైనటువంటి స్థాయి. ఎందుకంటే బ్రహ్మతత్వం అనేటటువంటిది కానీ, దైవత్వం అనేటటువంటిది కానీ అందరిలోనే ఉంటుంది. జీవుడు దేవుడికి భేదం లేదు అన్నటువంటి ఉన్నతమైనటువంటి ఆదర్శాన్ని ప్రతిపాదించేటటువంటిది హిందూ ధర్మం. ఇటీవల కాలంలో మనం చూసాం, దేవుడి దర్శనానికి వెళ్ళి అక్కడ తొక్కిసలాట జరిగి చనిపోవడము, లేదంటే గోడ కడితే కనుక ఆ గోడ మీద జనం భక్తులు విరుచుకుపడి ఆ గోడ కూలిపోయేలా చావడం, పదుల సంఖ్యలో మరణించడం, దేవుడి దర్శనానికి వెళ్ళి కూడా చనిపోవడం అంటే ఇంకా భక్తికి పరాకాష్ఠకు చేరినట్టుగానే మనం చూడాలి. భక్తికి కూడా కొన్ని పరిధులు, పరిమితులు ఉంటాయి. అందులోని ఈ ఉత్సవాలు వేడుకలకి ప్రభుత్వాలు కల్పిస్తున్నటువంటి విస్తృతమైనటువంటి ప్రచారం, తర్వాత తగినంత సెక్యూరిటీ ఇవ్వలేనటువంటి పరిస్థితి, వీటి వల్ల కూడా చాలామంది చనిపోతూ ఉన్నారు. నిజానికి కర్మ మీద మాత్రమే ఆధారపడి ముక్తి కానీ పుణ్యం కానీ ఉంటుందని భగవద్గీతే కాకుండా ఆధ్యాత్మికమైనటువంటి గ్రంథాలన్నీ స్పష్టంగా చెబుతున్నటువంటి అంశము, నువ్వు చేసినటువంటి పని మాత్రమే నీకు ఉండేటటువంటి పుణ్యాన్ని నిర్దేశిస్తుంది. కేవలం దైవ దర్శనం వల్ల కానీ, అభిషేకాలు చేయడం వల్ల కానీ, లేదా హుండీలో డబ్బులు వేయడం వల్ల కానీ వచ్చేటటువంటి ఫలితం ఏమీ ఉండదు. కేవలము నీ యొక్క ధార్మికమైనటువంటి ప్రవర్తన, పొరుగువాడిని అంటే మానవ సేవ మాధవ సేవ అనేటటువంటిది మనకి కొన్ని వేల సంవత్సరాలుగా భారతీయ ధర్మంలో భాగం. అందువల్ల పక్కవాడి గురించి కానీ లేదంటే సమాజం గురించి కానీ పట్టించుకోకుండా ఏదో దేవుణ్ణి దర్శించుకుని అక్కడ హుండీలో డబ్బులేసి వచ్చేస్తే చాలు మనకు మోక్షం వచ్చేస్తుంది అనేటటువంటి ఆధునికమైనటువంటి ఆ కృత్రిమత్వం అనేటటువంటిది మనిషిని పక్కదారి పట్టిస్తుంది. ఈ విషయాల్లో ప్రభుత్వాలు సైతము వీళ్ళని ఒక రకంగా ఎంకరేజ్ చేస్తూ ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశాము, రండి, ఎంతమంది వచ్చినా మేము తగినంత సౌకర్యాలు ఇస్తున్నాము, దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఈ రకమైనటువంటి ప్రచారాలు చేస్తూ భక్తులను ఆకర్షించడం అంటే ఒక రకంగా మూఢత్వం అనేటటువంటిది పెరిగిపోవడానికి ప్రభుత్వాలు సైతము ఒక రకంగా దోహదం చేస్తున్నాయనే చెప్పాలి. ఈ రకమైనటువంటి ఉన్మాదము, నిజానికి భక్తి అనేటటువంటిది మనిషిలో అంతర్గతంగా ఉండేటటువంటిది. పక్కనే ఉన్నటువంటి రామాలయాన్ని సందర్శించుకోవచ్చు, అదే ఊర్లో ఉండేటటువంటి వెంకటేశ్వర మందిరాన్ని సందర్శించుకోవచ్చు, అంతకీ లేదనుకుంటే తన ఇంట్లో కూర్చుని ధ్యానంతో దేవుని కూడా సందర్శించుకోవచ్చు. అటువంటి పరిస్థితులన్నింటినీ వదిలేసి వేలంబెరితనాన్ని, అక్కడికి 1 లక్ష మంది భక్తులు వస్తున్నారు కనుక మనం కూడా వెళ్ళాలి అనేటటువంటి ఒక పిచ్చితనాన్ని ప్రోత్సహించడము, దాని ద్వారా వందల మంది, వందల సంఖ్యలో కానీ పదుల సంఖ్యలో కానీ వందల మంది గాయపడడం, పదుల సంఖ్యలో మరణించడం, ఆ కుటుంబాలు రోడ్డున పడడం, దానికి మళ్ళీ సింపతి, ప్రభుత్వాలన్నీ కూడా బాధ్యత తీసుకోకుండా ప్రభుత్వాలు సింపతి, సానుభూతిని వ్యక్తం చేయడం, ఇదంతా ఒక పిచ్చి చేష్టగా ఇటీవల కాలంలో మనం చూస్తూ ఉన్నాము. భక్తి అనేదాన్ని పరాకాష్ఠకి పతాక స్థాయికి తీసుకెళ్లకుండా అది వ్యక్తిగతమైనటువంటి విశ్వాసం స్థాయిలోనే ఉన్నప్పుడు మాత్రమే, ఒక రకంగా చెప్పాలంటే మనశ్శాంతి కోసం మాత్రమే ఆలయాల్ని సందర్శించ ఉండాలి. లేదంటే ప్రకృతిలో 10 మందితో కలిసి ఆ దైవ దర్శనం చేసుకోవడం ద్వారా ఒక ప్రశాంతతను పొందడానికి మాత్రమే ఈ దైవ దర్శనాలు అనేవి ఉపయోగపడాలి తప్ప దానికి మించి ఒక అరాచకత్వానికి, ఒక మాస్ ఉమ్మడి జాతరను తలపించే విధంగా దైవ దర్శనాలకు ఎగబడటం అనేటటువంటిది మనిషిలో ఉండేటటువంటి చిత్త చాంచల్యాన్ని, మానసికమైనటువంటి దౌర్భాగ్యాన్ని వెల్లడించేటటువంటి ఒక ఘట్టంగానే మనం చెప్పాలి. అందువల్ల ఎక్కడ లేడు దేవుడు అనేటటువంటి తత్వాన్ని అలవర్చుకున్నప్పుడు మాత్రమే ఈ రకమైనటువంటి ధోరణికి అడ్డుకట్టబడుతుంది. ఇప్పుడు క్రికెట్ క్రీడ అక్కడ ఆ రకమైనటువంటి ఉన్మాదంతో భారతదేశం పక్కదారి పట్టుతూ పోతున్నటువంటి ధోరణి కనిపిస్తుంది. ఇక భక్తి అనేటటువంటి దాంట్లో కూడా వాస్తవికమైనటువంటి పరిస్థితి కానీ, ధార్మికంగా, సాంస్కృతికంగా, ఆధ్యాత్మిక సాహిత్యం చెప్పినటువంటి విధానాలను కానీ పక్కన పెట్టేసి కేవలము సోషల్ మీడియాలో కానీ లేదంటే ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రచారం వల్ల కానీ భక్తి తత్వం కూడా పక్కదారి పడుతున్నటువంటి ధోరణి వందల మంది ప్రాణాలు తీస్తుందనే మనం చెప్పాలి.